ఏది మీ అన్నదాత సుఖీభవ? ఎక్కడుందో మీ అన్నదాతను చూసుకునే ధోరణి ఇవాళ ప్రభుత్వం రైతాంగాన్ని పూర్తిగా నీరుగార్చే పరిస్థితి. ఇవాళ రైతుల్ని ఎక్కడా కూడా ఈ జిల్లాకు తీసుకుంటే ఈ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల విషయంలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన పరిస్థితి పాపాన లేదు. ఇగో రేపు బడ్జెట్ వస్తుంది, రేపు బడ్జెట్ వస్తుంది. ఇవాళ శాసనసభ్యులు, మంత్రులకి అందరికీ కూడా ఒకటే మాట విన్నవిస్తున్నాం, మీరందరూ కూడా ఈ జిల్లా కోసం, ఈ ఉత్తరాంధ్ర కోసం మీరన్నీ కూడా ఏ నిధులు తెస్తారో, మీరు ఈ ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి తెస్తారో రేపు బడ్జెట్లో తేటతెల్లమవుతుంది. ఇవాళ ఓ పక్క సాగునీటి రంగంలో తీసుకుంటే ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా అటు తోటపల్లి కానీ, లేదా రామతీర్థ సాగర్ కానీ, లేదా అక్కడ చూసుకుంటే జంజావతి కానీ, లేదా మడ్డువలస కానీ, లేదా వెంగళరాయ సాగర్ కానీ, లేదా ఇక్కడ ఆంధ్ర రిజర్వాయర్ కానీ, లేదా తాటిపూడి రిజర్వాయర్ కానీ, ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఈ 10 నెలల కాలంలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాలు లేదు. లేదా అభివృద్ధి పదంగా తీసుకుంటే జిల్లాలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిన పాపాలు లేదు. కేవలం వస్తారు, పత్రికా సమావేశాలు పెడతారు, విమర్శించి పోతారు, మీ బాధ్యత తీరిందనుకుంటారు. మీకు ప్రభుత్వం అందుకు కాదు, ప్రజల బాధ్యత ఇచ్చింది. ఈ జిల్లాను అభివృద్ధి చేస్తారని, ఈ జిల్లాలో మీరేదో పెద్ద హామీలు ఇచ్చారు, హామీలను అమలు పరుస్తారని ఆ హామీల గురించి చెప్పండి, మీ అభివృద్ధి చెప్పండి. ఇవాళ భోగాపురం విమానాశ్రయాన్ని మెల్లి చెప్తున్న ఘంటాపదంగా ఆ విమానాశ్రయానికి సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి అనుమతిని, ప్రతి భూసేకరణని ఆ కార్యక్రమం చేసింది గౌరవనీయులు రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ ప్రభుత్వంలో చేశాం. కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం మీరు వెళ్తారు, డ్రోన్లో తిప్పుకుంటారు, వీడియోలు పెడతారు. చేస్తుంది ఎల్ఎన్టీ వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. ఎల్ఎన్టీ సంస్థ, జిఎంఆర్ సంస్థ ఆ కార్యక్రమాన్ని చేస్తుంది. దానికి సంబంధించిన అనుమతులు కానీ, దానికి సంబంధించిన వారికి కావాల్సిన ఏదైతే బ్యాంక్ అనుమతులు కానీ, భూసేకరణ కానీ, R&R కానీ, వారికి కావాల్సిన ఆనాడు నీటి సౌకర్యం కానీ, విద్యుత్ సౌకర్యం కానీ అన్నీ కల్పించింది మా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్తున్నా. మీరు వచ్చి ఒక్క రూపాయి భూసేకరణ డబ్బు ఇప్పటికొచ్చి రిలీజ్ చేయలే, ఇప్పటికొచ్చి ఒక్క రూపాయి చేయలే. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ మీరు గత ప్రభుత్వంలో జరిగిన వాటినే మీరు పదే పదే చెప్తా ఉంటారు. ఇవాళ గిరిజన యూనివర్సిటీ ఉంది, ఒక్క రూపాయి నిధులు రిలీజ్ అయ్యాయని చెప్పి పత్రికా ముఖంగా అడుగుతున్నాను. ఒక్క రూపాయి ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు రిలీజ్ చేశారని చెప్తున్నాం. కేవలం ఎక్కడ లేదు, కేవలం మాటలు మాత్రం చూస్తూ ఉంటే మీ మాటలు కోటలు దాటిపోతూ ఉంటాయి. కాబట్టి గౌరవ మంత్రి గారికి కానీ, గౌరవ జిల్లాలోని శాసనసభ్యులకు కానీ, ఉమ్మడి జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీరు బడ్జెట్లో రేపు ఈ జిల్లాకు సంబంధించి ఏ రకంగా సాధిస్తారో, జిల్లాకు సంబంధించి ఈ రకమైన మీరు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 హామీలు కానీ, లేదు ఈ జిల్లాకు సంబంధించిన మెడికల్ కాలేజ్ సంబంధించిన మేము తీసుకొచ్చాం, దాన్ని పూర్తి చేయండి అని చెప్పాం. దాని పనులు కూడా నత్తనడకనే సాగుతూ ఉన్నాయి.
ఓ పక్క వైద్య రంగం కానీ విద్యారంగాన్ని కానీ పూర్తిగా నిర్వీర్యమైపోయే పరిస్థితి. ఇవాళ ఆరోగ్యశ్రీ పరిస్థితి చూస్తూ ఉంటే ఇవాళ ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో కానీ బాబు నాకు ఆరోగ్యశ్రీ అంటే డాక్టర్లు వెళ్తే హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ మేము పనిచేయము, ఆరోగ్యశ్రీ బిల్లులు లేవు, ఈ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పూర్తిగా నిర్వీర్యం చేసింది, రేపు మార్చి నుంచి ఏదో కొత్త పథకం తీసుకొస్తుందంట, మేము ఆరోగ్యశ్రీలో చేయలేమని చెప్తా ఉన్నారు. ఇవాళ నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోతూ ఉన్నాయి. ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ పథకం ఈ రాష్ట్రంలో, ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అనేక లక్షల కోట్ల కుటుంబాల ప్రాణాలు కాపాడిన ఆరోగ్యశ్రీ లేదు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆరోగ్యశ్రీని అత్యంత పకడ్బందీగా అమలుపరిచి ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఇవాళ ఆరోగ్యశ్రీని అమలుపరిచే పరిస్థితి నుంచి ఈరోజు ఆరోగ్యశ్రీ దొరక్క ఇవాళ నిండు ప్రాణాలు లేక కోల్పోయే పరిస్థితి. ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్ తీసుకుంటా ఉంటే డాక్టర్లు ఉండరు. ఎవరైనా డాక్టర్లు వెళ్తే ఎక్కడా కూడా ఎవరు కూడా ఏ ప్రజాప్రతినిధి కూడా ఇవాళ హాస్పిటల్కి వెళ్ళి కనీసం రివ్యూ చేసే పరిస్థితి లేదు. ఇవాళ హాస్పిటల్ ఎక్కడా కూడా ఓపీ పడిపోయింది, ఎక్కడా కూడా వైద్యం అందే పరిస్థితి లేదు. ఇక విద్యారంగం తీసుకుంటే చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే కార్పొరేట్ బళ్ళకి పూర్తిగా వెళ్ళిపోతున్నారు. ఇవాళ గతంలో మేము తీసుకొచ్చిన 117 జీవోని రద్దుపరిచారు. ఇవాళ కొత్త జీవో పరిస్థితి ఏంటో ఇంకా అగమ్య చర్యం. ఓ పక్క విద్యార్థుల ఆందోళన, మా పాఠశాల ఉంటుందో లేదని తల్లిదండ్రుల ఆందోళన, మా పాఠశాల మా స్కూల్లో ఉంటుందో లేదో అని పరిస్థితి. ఎక్కడా కూడా దానికి నిర్దిష్టమైన ఒక విధానాల్ని ఎక్కడా కూడా ప్రజలకు తెలియజేసే పరిస్థితి లేదు, తల్లిదండ్రులకు తెలియజేసే పరిస్థితి లేదు. పూర్తిగా మరి అధికార యంత్రాంగం నిర్వీర్యమైపోయింది. ప్రజాప్రతినిధులు ఎక్కడా కూడా కనపడలేని పరిస్థితి వచ్చింది. ఇవాళ ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఇంకా రోడ్లు ఎక్కే పరిస్థితి. ఎవరికి ప్రభుత్వంలో ప్రజలకు కష్టం వస్తే కనీసం కనబడి ఆదుకునే నాయకుడు ఈ ప్రజాప్రతినిధులు ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎక్కడా కనపడలే. కేవలం ముక్కుబడికి వస్తూ ఉంటారు. ఇవాళ సమావేశాలు పెడతాం, ఇక సమావేశాలకు కూడా రారు. గతంలో జిల్లా పరిషత్ సమావేశాన్ని పూర్తిగా మరి కనపడడం మానేశారు. ఎందుకంటే మరి ప్రజాప్రతినిధులందరూ మరి చెప్పాల్సిన బాధ్యత మీపై ఉంది. ఇవాళ డిఆర్సీ సమావేశం ఏర్పాటు చేశారు, 3 నెలల కాలమైంది. మరి ఇన్ఛార్జ్ మంత్రి గారు మరి డిఆర్సీ సమావేశాన్ని కూడా ఇవాళ ఏర్పాటు చేయని ఇవాళ జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. ఓ పక్క ఇవాళ జిల్లాలో రైతాంగం సమస్యలు అనేక ఉన్నాయి. ఈ జిల్లాల అభివృద్ధి విషయంలో చాలా అనేక అంశాలు ఉన్నాయి. ఓ పక్క వైద్య రంగం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. విద్యారంగంలో పిల్లలు తల్లిదండ్రులు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఇవన్నిటి మీద పరి సమస్యల గురించి దృష్టి తీసుకురావడానికి ఇవాళ అధికారిక సమావేశాలు జరగలేని పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా మంత్రులు హాజరు కారు, శాసనసభ్యులు హాజరు కారు. గ్రామాల్లో ప్రజలు ఎక్కడికి, ప్రజల దగ్గరికి ఇవాళ ప్రజాప్రతినిధులు వెళ్ళలేని పరిస్థితి మీ శాసనసభ్యులు.
ఇప్పటికైనా మీ సమావేశం ద్వారా చెప్తా ఉన్నాం, బాధ్యతగా పోరాడండి, మీ వెనక ప్రజలందరూ ఉంటాం. ఈ జిల్లాకు రావాల్సిన నిధులన్నీ రాబట్టండి. ఈ జిల్లాకు సంబంధించిన సాగునీటి మేము గత హయాంలో మేము చేసాం, మేము ఈ కార్యక్రమాలు చేసాం, ధైర్యంగా చెప్తా ఉన్నాం. మేము ఈ కార్యక్రమాలు కంప్లీట్ చేసాం ఈ ప్రాంతానికి అని చెప్తా ఉన్నాం. ఇవాళ విజయనగరం తీసుకుంటే తాగునీరుకి సంబంధించి, విజయనగరం సంబంధించి తారక రామ సాగర్ ప్రాజెక్టు పూర్తి చేయండి, మేము చాలా వరకు పనులు చేసాం, మీరు కూడా పూర్తి చేయండి అని చెప్పాం. మీరు కూడా హామీలు ఇచ్చారు ఎన్నికల్లో, మేము కూడా చేస్తామని చెప్పి. అది పూర్తి అయితే విజయనగరం తాగునీరు వస్తుంది. రేపు అప్పుడే మళ్ళీ సమ్మర్ వస్తుంది, వేసవికాలం తాగునీటి కటకట అయ్యే పరిస్థితి. 3 రోజులు 4 రోజులుగా మళ్ళీ ప్రజలు తాగడానికి నీళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి. కాబట్టి ఇవాళ జలజీవన్ మిషన్ గురించి చెప్పారు, చాలా మాటలు చెప్పారు. అయ్యో కేంద్ర ప్రభుత్వం అనేక నిధులు ఇచ్చింది, గత ప్రభుత్వంలో వాడుకోలేదు, ఈసారి మేము తెచ్చి వాడేస్తాము, పూర్తిగా దాన్ని ముందుకు తీసుకొచ్చేస్తామని చెప్పి. నేను ఒకటే అడుగుతున్నా, ఈ 10 నెలల కాలంగా, ఈ 10 నెలలు ఈ ప్రభుత్వం ఏర్పడిన కాలంగా, రేపు బడ్జెట్ సమావేశాన్ని పూర్తి వచ్చిన తర్వాత ప్రజాప్రతినిధులకు అందరికీ, గౌరవ మంత్రి గారిని అందరికీ అడుగుతున్నాం, మీ మీ నియోజకవర్గాల్లో ఎన్ని కొళాయిలు ఒక్కొక్క ఇంటికి ఇచ్చారు, మంచినీటి కొళాయిలు అని చెప్పి మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీ కార్యక్రమాలు ఏం చేశారనేది, ఎవరికైనా ప్రజలకు తాగునీరు ఇచ్చారో కనుక్కోండి. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఈ జిల్లాలో ఉన్నాయి. జిల్లాలో పూర్తిగా అభివృద్ధి కుంటిపడిపోయింది, పూర్తిగా మరి అధికార వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. ఎవ్వరు కూడా వారి వారి బాధ్యతలు చేయలేని పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా ప్రజాప్రతినిధులు కనపడలేని పరిస్థితి ఈ జిల్లాలో కనపడతా ఉంది. ఇవాళ సూపర్ 6 హామీలు అంటూ మోసం చేశారు, ప్రజలు పూర్తిగా భయాందోళనలు ఉన్నారు. ఎక్కడా కూడా ఒక హామీ కూడా అమలు చేయలేని పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ ప్రభుత్వం ఒక ప్రతిపక్ష పార్టీగా, ఒక బాధ్యతగా ఇవాళ శాసనసభకి వెళ్తున్న వైఎస్ఆర్సీపీ మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, మా శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో ఇవాళ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రజా సమస్యల పట్ల ఒక ప్రతిపక్ష పార్టీగా ఖచ్చితంగా మా బాధ్యత నెరవేరుస్తాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన పోరాడతాం. వైఎస్ఆర్సీపీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు పరచడానికి తప్పకుండా ఒత్తిడి తీసుకొస్తాం. ఒత్తిడి తీసుకొచ్చేంతవరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నిద్రపోదు అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఏవైతే మీరు నిర్వీర్యం చేస్తున్న వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థల ద్వారా ఇవాళ పూర్తిగా రైతాంగం కుంటిపడిపోయింది, ఈ ప్రజలందరూ కుంటిపడిపోయారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఓ పక్క రైతులు కానీ, లేదు మధ్యతరగతి కుటుంబీకులు కానీ, లేదు ఇవాళ రేట్లు పెరిగి ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికపరమైన ఇబ్బందులతో ఎదుర్కొంటున్న ఈ ప్రభుత్వం ప్రజలను ఆదుకోవాల్సిన పరిస్థితి ఇవాళ ప్రభుత్వానికి ఉంది, కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.